Hi friends, welcome to my channel. అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ మేము మా ఇంట్లో బతుకమ్మను పేరుస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి.
పెట్టుకుంటాను.
ముందుగా ప్లేట్లో ఆకులు వేసుకుంటున్నాము. ప్లేట్లో గుమ్మడి ఆకులు పెట్టుకుంటున్నాము. తర్వాత పసుపు కుంకుమ వేసుకోవాలి. ముందుగా అయితే తంగడి పువ్వు పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక వరుస
ఫస్ట్ ఒక వరుస ఫ్రెండ్స్.
పువ్వు ఒక వరుస పెట్టుకోవాలి. కరెక్ట్ ఉందా లేదా అన్నది చూసుకొని పెట్టుకుంటూ ఒక రౌండ్ తంగడి పువ్వు అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బంతి పూలు పెట్టుకుందాము.
మా ఉప్పు అటు ఆల్రెడీ పోతాను పోనాడు. ఉరుకు ఉరుకు పోతాను ఉరుకు. బంతి పూలు పెట్టుకున్నాం. పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇట్లా పెట్టుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ వరుస ఎల్లో కలర్ అయితే పెట్టుకుంటున్నాము.
Yellow colour.
అదే.
ఫస్ట్ ఒక వరుస అయితే బంతి పూలు రౌండ్గా పెట్టుకుంటున్నాము. దీనిలో ఆకు అయితే వేసుకుందాము.
ఆకైతే వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే దీనిలో దీనికి సరిపడా అంత ఆకును అయితే వేసుకుంటున్నాము.
వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
కూర్చో కూర్చున్న కన్నయ్య దా కూర్చో.
ఇప్పుడైతే ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ పెట్టుకుంటున్నాము దీనిపైన.
రైట్ హ్యాండ్ తో పెడతారా, లెఫ్ట్ హ్యాండ్ తో పెడతారా?
ఓకే, ఇప్పుడైతే ఒక వరుస అయితే అయిపోయింది, ఇక్కడికి సరిపోయినాయి. నెక్స్ట్ మళ్ళీ ఇందులో ఆకులు వేసుకుందాము.
బతుకమ్మ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇంకో వరుస అయితే తంగడి పువ్వు పెట్టుకున్నాము.
ఇంకొక వరుస తంగెడు పువ్వు పెట్టుకుంటున్నాం.
పూలు అయితే పెట్టుకుంటున్నాము.
పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఎల్లో కలర్ బంతి పూలు పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
ఆరెంజ్ కలర్ ఎవరు మమ్ములా? నేను పెడదామా దీనికి చిన్న బతుకమ్మ పెడదామా? ఈ ఆగయే ఆవుతుల లేదు. ఇంకొక వరుస అయితే బంతి పూలు పెట్టుకున్నాము.
మంగళమణి మంగళమణి శివ పార్వతే.
తెంపవా?
అరే పెళ్ళి
<laughs>
మా బతుకమ్మ పెద్ద
చామంతి పూలు గులాబీలతోనైతే డెకరేషన్ చేస్తే మా పెద్ద బతుకమ్మ అయితే అయిపోతుంది. తర్వాత మా అజయ్ వేసుకుంటారు చిన్న బతుకమ్మ.
మా మా అక్కలం చేస్తాం ఫ్రెండ్స్, మా మమ్మీ అయ్యారు ఇక చిన్న బతుకమ్మ.
అయితే వచ్చింది,
ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే వచ్చింది పాట
కాదు ఇప్పుడు
పాట పాడుతుంది ఇక.
పాడడానికి.
పాడు, పాట పాడు.
పాడదాం. నువ్వు పాడతావా? నువ్వు పాడవా? నువ్వు పాడతావా?
పాడతా, పాడు, పాడుతుంది, పాడు.
నువ్వు వాడు, నువ్వు వాడతాను ఇతరి.
గోరెంత పువ్వుల చందమామ గౌరమ్మ పొందింది చందమామ.
కొట్టు నువ్వు కూడా
పాడవు
గోరంత పువ్వుల చందమామ బతుకమ్మ ఊసింది చందమామ.
కొట్టు
గౌరమ్మ అనాలి.
గౌరమ్మ కదా, గౌరమ్మ ఊసింది.
తంగెడు పువ్వుల చందమామ గౌరమ్మ పొందింది చందమామ.
పోనీ కొట్టు పోనీ క్లాప్స్ కొట్టు కొట్టు.
గౌరమ్మ పువ్వుల చందమామ గౌరమ్మ ఊసింది
పాడవు.
చందమామ
చందమామ.
గోరెంత కాసింది గోరెంత పూసింది గోరెంత పొలలన్నీ ధరణి కొరికినాయి. అత్తిచ పత్తిచలే గౌరమ్మ బంగారి తాలికమే గౌరమ్మ.
పచ్చిస పచ్చిసలే గౌరమ్మ బంగారు పచ్చమలే గౌరమ్మ.
అనుమామది
కాకర కాసింది కాకర పూసింది కాకర పొలలన్నీ ధరణి కొరికినాయి. అత్తిచ పత్తిచలే గౌరమ్మ బంగారి తాలికమే గౌరమ్మ.
పచ్చిస పచ్చిసలే గౌరమ్మ బంగారు తాలికలే గౌరమ్మ.
చిక్కుడు పూసింది చిక్కుడు కాసింది చిక్కుడు పూలన్నీ ధరణి కరిగినాయి. అత్తిచ పత్తిచలే గౌరమ్మ బంగారి తాలికమే గౌరమ్మ.
పచ్చిస పచ్చిసలే గౌరమ్మ బంగారు తాలికలే గౌరమ్మ.
నువ్వు పాడవురా. ఐదు మాయన్న ఏడు మేడాలెక్కి పల్లె తోటలెక్కి పత్తులు చదవంగా ఘనమైన మేడలమ్మ గౌరమ్మ గజ్జల వడ్డలమే గౌరమ్మ.
ఘనమైన గజ్జలే గౌరమ్మ
ఒకటే మాట
గౌరమ్మ గజ్జల వడ్డాలనే.
గజ్జలే
గజ్జల
ఇక వాడు
గౌరమ్మ.
వడ్డలమే గౌరమ్మ బిగ్గితే బలవించవే గౌరమ్మ.
మీరు వాడు
ఘనమైన గజ్జలే గౌరమ్మ నీవన గౌరమ్మవే.
బిగ్గితే బలవించవు. గజ్జల వడ్డాలం బిగ్గిలే బోదోచిరి గౌరమ్మ గాజులై గురిసిరమ్మ గౌరమ్మ.
గంగలే ఉదచిరి గౌరమ్మ గౌరమ్మ.
మూడేసి ముద్దలు మూడేసి ముద్దలు సింహ మేడలు రాను మూడడుగులు పోరు మూడడుగులు రత్నాల గొడుగులు గొడుగుతో గురిగడు ముత్యాలు పోసుకొని ఏవాడ పోతావమ్మ గౌరమ్మ మావాడ పెండాడు మా గౌరమ్మ.
ఏవాడ పోతావమ్మ గౌరమ్మ మావాడ తెల్లడమ్మ గౌరమ్మ.
ఇవాళ పోతావమ్మా గౌరమ్మ.
నువ్వు బతుకమ్మ ఆడంగా నేను ఉయ్యాల
అంటే వచ్చి పాట అనేది మంచిగా పాడింది.
బంగారం చీర చింగులు వల్లాడ చీర కట్టినావమ్మ.
కొట్టు కొట్టు
బంగారం చీర చింగులు వల్లాడ చింగులు
కొట్టు దావు రమ్య వీళ్ళతో బతుకమ్మ ఇక్కడ నాడు.
రావు రమ్య.
వల్లాడ చీర కట్టినావమ్మ. అరే రా, మేము బతుకమ్మ ఆడతాము.
ఎంగిలి పూలు పెట్టినాం, పాడతాను. ఇంకేంది, నువ్వు ఎక్కడున్నావు? పూలు రంగులైన పూలు, రంగులైన పూలు గౌరమ్మ పొందింది. గౌరమ్మ గర్ములమ్మ గౌరమ్మ మూడేసి ముద్దలమ్మ గౌరమ్మ అంటే పసుపు ముద్దలు. ఇగో ఇవి కొంచెం నాలుగు.
ముందుగా గుమ్మడి పూలు అయితే పెడుతున్నాం. పెట్టిన తర్వాత గులాబీలు పెట్టుకుందామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
గులాబీ
ఇదిగోండి.
భయమైందా? ఇస్తలేవా? జరిగింది.
ఆ,
శంకరుడు పాట, పార్వతి గంగాని పెళ్లి చేసుకునేది ఉన్నది ఇయ్యాల పాట. పాడదామంటే ఒకటి ఆగుతుంది, ఒకటి ఆగది. అది నాకు నడుమ తట్టుకున్నా. ఇది వాడకపోయినా మళ్ళీ నాకు తత్తర తత్తర అవుతుంది.
మాకు రావు మరి.
మాకు అత్త
ఇట్లా పెట్టుకుంటాను.
ముగ్గులేసి ఉన్నలేసింది, ముగ్గులు వేసింది.
కొట్టు గట్టిగా పాడవవ్వా.
అందాల బతుకమ్మ ఆకిట్ల పెట్టి, అందాల బతుకమ్మ ఆకిట్ల పెట్టి గౌరమ్మ మొక్కింది, గౌరమ్మ మొక్కింది.
అందాల బతుకమ్మ వాకిట్లో పెట్టి, అందాల బతుకమ్మ వాకిట్లో పెట్టి గౌరమ్మ
ఆకిట్ల పెట్టి అందాల బతుకమ్మ ఆకిట్ల అందాల బతుకమ్మ నాకిట్ల పెట్టి కాపాడమంటూ గౌరమ్మ అడిగింది.
కాపాడమంటూ గౌరమ్మని అడిగింది.
అందాల బతుకమ్మ నాకిట్ల పెట్టి కాపాడమంటూ గౌరమ్మ అడిగింది.
అందాల బతుకమ్మ వాకిట్లో పెట్టి కాపాడు గౌరమ్మ బతుకమ్మని అడిగింది.
ఆ కాపాడమంటూ
కాపాడమంటూ బతుకమ్మని అడిగింది.
మళ్ళా పాడు.
చందమామ అను ఒక మాట.
ఆకేసి పువ్వేసి చందమామ
ఒక్కొక్క పువ్వేసి చందమామ,
సంజనాను
ఒక్కొక్క పువ్వు వేసి
ఒక్కొక్క పువ్వేసి
ఆ
చందమామ ఒక్క జాములాయ చందమామ.
రెండొక్క పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయ చందమామ.
ఒక్కొక్క పువ్వేసి చందమామ రెండు జాములాయ చందమామ.
మూడొక్క పువ్వేసి చందమామ, మూడు జాములాయ చందమామ.
మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయ చందమామ.
ఒక్కొక్క పువ్వేసి
ఐదొక్క పువ్వేసి చందమామ,
చందమామ ఐదు జాములాయ చందమామ.
అమలు గట్టి
ఆరొక్క పువ్వేసి చందమామ, ఆరు జాములాయ చందమామ.
ఆరేసి పూలేసి చందమామ ఆరు జాములాయ చందమామ.
చందమామ ఆరు జాములాయ చందమామ.
ఏడొక్క పువ్వేసి చందమామ, ఏడు జాములాయ చందమామ.
ఏడొక్క పూలేసి చందమామ
ఏడొక్క పువ్వేసి చందమామ
వీళ్ళు కూడా గిడి కూర్చో, గిడి కూర్చో, కొంచెం ఇద్దరు గిడి కూర్చో.
ఏడు జాములాయ చందమామ.
ఎనిమిది పువ్వేసి చందమామ, ఎనిమిది జామాయ చందమామ.
వీడియో తీస్తా.
ఎనిమిదేసి పూలేసి చందమామ ఎనిమిది జాములాయ చందమామ.
కూర్చో, అటు కూర్చో. కాడ కూర్చో గిటు మీదిలో పక్కకు. కొట్టు క్లాప్.
తొమ్మిది పువ్వేసి చందమామ, తొమ్మిది జాములాయ చందమామ.
తొమ్మిదేసి పూలేసి చందమామ తొమ్మిది జాములాయ చందమామ.
పదొక్క పూలేసి చందమామ, పది జాములాయ చందమామ.
పదొక్క పూలేసి చందమామ పది జాములాయ చందమామ.
పువ్వుల చందమామ గౌరమ్మ పొంగింది చందమామ.
పుల్లల సందమామ గౌరమ్మ వంగింది సందమామ.
వీడికే వీడికే చామంతి కాయివ కృష్ణరజే తుజే చామంతి కాయివ పవన బుల్లై.
పాడు పాడు.
ఫుల్ అందుకో అమ్మగా.
ఒకరు కోకలి గుజులు రంగుల చిలుకలు గుజులై పలుకుతాయి.
చూస్తాను.
ఆనంతా గదులే గౌరిది మేడంతా గదులే గౌరిది.
మేడంతా గదిలే గౌరిది, మేడంతా గదిలే గౌరిది.
అంతా గదులే గౌరిది మేడంతా గదులే గౌరి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాది పెద్ద బతుకమ్మ అయితే అయిపోయింది. ఇంకో బతుకమ్మ మా పిల్లలు వేస్తారు. ఇప్పుడైతే దీన్ని అయితే చూడండి చూడండి.
కొంచెం ఎత్తుంది వాళ్ళకి. ఇంకా చిన్నది చేయాలి, చిన్నది అయితే పెద్దగా అవుతుంది.